అందరికీ నమస్కారం. వీరాంజనేయులన్న కుటుంబ సభ్యులకి ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తూ, ఎక్కడ కనిపించినా సరదాగా అందరితో ఎవరితోనూ శత్రుత్వం లేకుండా నవ్వుతూ ఆయన ఉంటే సమయం అనేది తెలియదు. అంతటి మంచి వ్యక్తి మన మధ్య లేకపోవడం చాలా బాధాకరం. ఆ కుటుంబానికి అన్ని రకాలుగా ఆయురారోగ్యాలు ఐశ్వర్యాలు ప్రసాదించాలని ఆ భగవంతుని కోరుకుంటూ ముగిస్తున్నాను. జై చంద్రబాబు.
మాజీ ఎమ్మెల్యే ప్రభాకర్ చౌదరి అన్న గారు మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
అందరికీ నమస్కారం. వీరాంజనేయులు గారి యొక్క ఈ సంస్మరణ సభకు ఈ విధంగా రావాల్సి వస్తుంది ఇంత త్వరగా అని చెప్పి ఎప్పుడూ భావించలేదు, ఊహించలేదు. ఎందుకంటే అందరితో నిత్యం నవ్వుతూ నవ్విస్తూ చాలోక్తులు చతురుక్తులు విసురుతూ ముందుకు పోయేటువంటి సందర్భంలో అతనికి నిజంగా వీరాంజనేయులతో నాకున్నటువంటి సాన్నిధ్యం 1983లో నేను యువజన కాంగ్రెస్ అధ్యక్షుడైనప్పుడు మొట్టమొదట ఆ రోజు వీరాంజనేయులు యువజన కాంగ్రెస్కి తెచ్చి రాజకీయాల్లో ఒక ప్రవేశపెట్టినటువంటి ఆ రోజు ఉంటున్నాము జయచంద్ర నాయుడు, మన కరువుపల్లి వీళ్ళందరూ కూడా ఆ రోజే యువతను ప్రోత్సహించాలనే ఉద్దేశంతో ఆ రోజు రాజకీయాల్లో ఆ రోజు అవకాశం ఇచ్చిన తర్వాత మరి నాదెండ్ల భాస్కర్ గారితో పాటు ఆ పార్టీలోకి పోవడం, అభ్యర్థిగా కండక్ట్ చేయడం, తెలుగుదేశం పార్టీకి రావడం, రకరకాలుగా సుదీర్ఘంగా అనేక ఆటుపోట్లు ఎదుర్కొన్నారు. ప్రస్తుత రాజకీయాల్లో ఎవరైనా ఎదిగితే అసూయపడి ద్వేషించేటువంటి పరిస్థితితో పాటు అనగదొక్కాలని చూసేటువంటి సంస్కృతిని చూస్తూ ఉన్నాం. కానీ వీరాంజనేయులకి అజాత శత్రువు, ఎక్కడా శత్రువు లేడు. ఎవరితో అయినా మనస్పర్ధలు ఉంటే కూడా మళ్ళీ ఆ మర్చిపోయి వాళ్ళ దగ్గర పోయేటువంటి పరిస్థితి. ఎందుకంటే నాతో చాలా సాన్నిధ్యంతో నాకు రాజకీయాల్లో ఈ జిల్లాలో కొంతమందికి అభిప్రాయ భేదాలు ఉన్నప్పటికీ కూడా తనకు నచ్చినటువంటి విషయాన్ని ఏదైనా చెప్పాలనుకున్నప్పుడు, కలవాలనుకున్నప్పుడు ఎవరి ఆంక్షలకు కానీ ఎవరి అభ్యంతరాలకు కానీ తాను లోపడకుండా అతీతంగా అందరి దగ్గరికి పోయి అందరితో చనువుగా ఉండేటువంటి ఒక మంచి మనసున్నటువంటి వ్యక్తి. అంతేకాదు, నేను చాలా సందర్భాల్లో ఏమైనా ఇష్యూస్ వచ్చినప్పుడు నిర్మోహమాటంగా నిర్భయంగా ఇది తప్పు అని చెప్పేటువంటి వేదికల మీద కూడా చెప్పేటువంటి మనస్తత్వం. ఓ రోజు చంద్రబాబు నాయుడు గారు ఈ యొక్క జిల్లాకు వచ్చినప్పుడు ప్రతిపక్ష నేతగా ఉంటే మైక్ కావాలని పదే పదే తీసుకుని మాట్లాడుతుంటే మేమంతా నివారిస్తున్నా కూడా వినలే. అన్నా నేను కొంచెం చెప్పాలనుకున్నా చెప్పే అవకాశం ఇవ్వండి అని. అంటే దీనికి కారణం తనకేదో పదవి కావాలా, ఎవడో రాజకీయ నాయకుడికి పోయి మనం తల ఒగ్గి చెప్పిందంతా తానా తందానా అనేటువంటి ఆలోచన కాకుండా ఏదైనా అవసరం ఉంటే పార్టీకి కానీ లేదా ఇతర వ్యక్తులకు కానీ పోయి తన వంతుగా మాట్లాడే పరిస్థితి. ఉపన్యాసాలు ఇచ్చేటప్పుడు సభికులు ఎంతమంది ఉన్నా కూడా అందరినీ కూడా ఒక సీరియస్గా మీటింగ్ జరిగేటప్పుడు, అదేవిధంగా దీర్ఘంగా ఆలోచించాలనేటువంటి పరిస్థితుల్లో ఒక్కొక్కరికి ఏదైనా మానసికంగా క్షోభ ఉన్నప్పుడు కూడా మైక్ తీసుకొని అందరినీ కూడా ఉత్సాహంతో ఉర్రతొలగే విధంగా సంతోషంగా ఉండేటువంటి ఆ వాతావరణాన్ని ఆ సభలో అనేక సందర్భాల్లో కలిగేసినటువంటి వ్యక్తి. నేను చాలాసార్లు చెప్పేవాడిని, రోజు ఒక గంట డాక్టర్ల దగ్గరకు ఎవరి దగ్గర పోతే ఫీజులు ఇస్తాం, నేను టీచర్ల దగ్గర పోతే నెలసరి వేతనం ఇస్తాం పిల్లలు చదువుకోవడానికి, రాజకీయ నాయకులకి ఉల్లాసంగా ఉండడానికి, అన్ని బాధలు మర్చిపోవడానికి నువ్వు అవసరం, రోజు గంట వస్తే నీ కన్సల్టేషన్ ఫీజు ఎంత చెప్పు అని చెప్పి తమాషా కూడా చెప్పేవాడిని. అంటే మనిషి కూర్చున్నప్పుడు ఏదైనా మాట్లాడినప్పుడు కూడా జ్ఞాపక శక్తి కూడా, అనంతపురం జిల్లాలో ఏ పోలీస్ స్టేషన్లో ఏ ఎస్ఐ ఉన్నాడు, రాయలసీమలో ఏ సిఐలు ఉన్నారు, ఎవరి ఫోన్ నంబర్లు, ఈ విధంగా అపారమైనటువంటి మరి ఆ యొక్క మేధాశక్తి కావచ్చు, జ్ఞాపకశక్తి కావచ్చు దేవుడు ప్రసాదించాడు. అజాత శత్రువు, అదేవిధంగా ఎవరినో ఎప్పుడో దెబ్బతీయాలనో కుట్రలు కుతంత్రాలు చేయలేనటువంటి వ్యక్తి. ఈ రోజు అరుదైనటువంటి రాజకీయవేత్తల్లో కూడా వీరాంజనేయులు ఒక శివాలయం టెంపుల్ ట్రస్ట్ చైర్మన్ గా పనిచేసి పార్టీలో కూడా అనేక సాంస్కృతిక రంగాల్లో కూడా మన శాఖలో కావచ్చు, పార్టీలో కావచ్చు, ఇతరత్ర దాంట్లో కూడా తనదైన శైలిలో పనిచేసిన వ్యక్తి. ఎవరినో ఏదో ఆశించి పైరవీ చేసేటువంటి వ్యక్తి కాదు. ఈరోజు చూస్తున్నాం, అరగంట ఏదైనా అవకాశం వస్తే అరణ్యాలు కూడా ఆక్రమిద్దాం, అడవులు కూడా దోచుకుందాం అనేటువంటిది. అదేవిధంగా కొంతమంది మంత్రులతోనో ముఖ్యమంత్రులతోనో రాజకీయ నాయకులతో సాన్నిహిత సంబంధాలు వస్తే ట్రాన్స్ఫర్లకో దానికో బదిలీలకో డబ్బులు కొడదాం అనేటువంటి మనస్తత్వంతో చాలా మంది పైరవి చేసి ఆస్తులు పెంచుకునేటువంటి పరిస్థితి. తాను ఏదైనా వస్తే జీవితకాలంలో ఒకసారి నా దగ్గరికి వచ్చి అడిగింది ఒకే ఒక పని, మా తమ్మునికి ట్రాన్స్ఫార్మర్ ఏదో ఉప్పరపల్లి దగ్గర చేయించాలా, అడిగితే చేయడం లేదు చెప్పన్నా చెప్పారు, కాలేదంటే అట్లా తమ్ముడికో ఇంకోటికో ఏదైనా చిన్న చిన్న విషయాలు తప్ప ఇతరత్ర విషయాల్లో ఎప్పుడు కూడా ఒక అవినీతిపరమైనటువంటి అక్రమార్జనకి తావు ఉండేటువంటి వ్యక్తి. నిజంగా అనేక పదవులు అనుభవించాల్సిన అవసరం ఉన్నప్పుడు కూడా, అవకాశం ఉన్నప్పుడు కూడా భగవంతుడు అవకాశాలు ఇవ్వకపోవడం వల్ల కాలేకపోయిండొచ్చు. కానీ ఏదేమైనప్పటికీ ఇలాంటి రాజకీయాల్లో క్రియాశీలకంగా ఉండి, సామాజిక పరంగా కాస్త కోస్త గుర్తింపు ఉండి, ఎలాంటి పదవులు లేకుండా అందరితో సాన్నిహిత్యం ఉన్నటువంటి వ్యక్తుల యొక్క పుట్టినరోజులు కాదు, చనిపోయిన దినాలకి వర్ధంతులకి రావాల్సిన అవసరం ప్రతి రాజకీయ నాయకుల ఉంది. అందుకనే నేను అందులో భాగంగానే ఈరోజు ఎన్ని పనులున్నా నేను రావాలి, ఊరికి పోవాలంటే కూడా ఈరోజు రావడం జరిగింది. ఇది ఒక మహత్ భాగ్యంగా కూడా నేను భావిస్తూ, ఒక కంట్లో ఆనందం, ఒక కంట్లో దుఃఖం. మనిషి లేడు, కానీ లేకపోయినా నాకున్నటువంటి సాన్నిహిత్యంలో ఈ చిన్న సమయాన్ని కూడా మీ అందరితో గడపడానికి వచ్చినటువంటి ఒక ఆనందం అయితే, మనిషి లేకపోవడం మరొక దుఃఖంగా భావిస్తూ, భవిష్యత్తులో ఆ కుటుంబానికి తప్పకుండా నా వంతు ప్రగాఢ సానుభూతి కాకుండా భవిష్యత్తులో ఆ కుటుంబానికి ఏ విధమైన వచ్చినా వీరాంజనేయులతో ఏ విధంగా ఉన్నామో కుమారుడు జగదీష్ కానీ కుటుంబ సభ్యులు కానీ ఎప్పుడైనా మీరు ఆ స్వేచ్ఛ తీసుకోండి, ఆ హక్కు కూడా మీకుంది. ఆ దేవుడు కుటుంబానికి అదేవిధంగా వీరాంజనేయుల ఆత్మకు శాంతి చేకూర్చాలని చెప్పి మనసా వాచాను కోరుకుంటూ సెలవు తీసుకున్నాను. జై హింద్.